నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. గత lok sabha ఎన్నికలకు ముందు telangana రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో సారు కారు పదహారు అనే పదం, ఆ స్లోగన్ బాగా వినిపించింది. telangana లో పదిహేడు lok sabha సెగ్మెంట్లు ఉన్నప్పటికీ పదహారు ఎందుకన్నారంటే హైదరాబాద్ lok sabha సెగ్మెంట్ ఎంఐఎం ఖాతాలో పడుతుంది అని. సో ఎంఐఎంకి ఒక lok sabha సెగ్మెంటే వదిలేస్తున్నారు రాజకీయ నాయకులు.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఎందుకు అది ఎంఐఎంకే చెందుతుంది? అసలు ఎంఐఎం ముఖ్యంగా ఏడు నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ ఉంటుంది, ఖచ్చితంగా ఎంఐఎంకి అక్కడ ఎమ్మెల్యే సీట్లు వస్తాయి. ఇక హైదరాబాద్ lok sabha కూడా ఎంఐఎంకే పోతుంది. ఇది ఎంఐఎంకే కైవసమా, ఇది పర్మనెంటా అనే ఒక చర్చ మొదలు పెడితే దానికి ఒకసారి మనం హైదరాబాద్ lok sabha సెగ్మెంట్ చరిత్ర చూసుకుంటే కనుక హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి ఎనభై నాలుగుకు ముందు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎనభై నాలుగు నుంచి మొట్టమొదటిగా ప్రస్తుత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తండ్రి సలావుద్దీన్ ఓవైసీ ఇండిపెండెంట్గా గెలిచాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. ఇక ఆ తర్వాత ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ దఫా తర్వాత mim party ని స్థాపించి ఆయనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు సలావుద్దీన్ ఓవైసీయే ఎంపీగా హైదరాబాద్ lok sabha సెగ్మెంట్కు ఉన్నారు. ఇక ఆ తర్వాత ఆయన రాజకీయ వారసుడు అసదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి ఆయన ఎంపీగా గెలిచారు హైదరాబాద్ lok sabha సెగ్మెంట్కి, అంటే హైదరాబాద్ పార్లమెంట్కి. సో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లైన్గా వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. mim party ఆ కుటుంబమే గెలుస్తూ వస్తుంది. కానీ ఈసారి మొట్టమొదటిసారి ఎంఐఎం కోటను ఢీకొట్టబోతోంది bjp. దీనికి సంబంధించి ఒక పవర్ఫుల్ మహిళా నాయకురాలని రంగంలోకి దింపబోతున్నట్టు తెలుస్తుంది. ఆమె yamuna pathak. yamuna pathak చాలా సామాజిక కార్యక్రమాల్లో ప్రభుత్వాన్ని ఎండగట్టే క్రమంలో రాష్ట్రంలో మహిళలకు, బాలికలపై జరుగుతున్న అగాత్యాలకు ముఖ్యంగా ఆమె చేసే పోరాటం ఇవన్నీ చూసి భారతీయ జనతా పార్టీ ఈమె ఒక విద్యావేత్త కూడా, చక్కగా చదువుకుంది, సమాజంలో జరిగే చెడుపై ఆమె పోరాడుతుంది, ఆమెకు ఒక మంచి అవగాహన ఉంది, ఆమె కొన్ని వందల వేల అవగాహన సదస్సులలో ఆమె పాల్గొని ప్రసంగించింది. అలాంటి యమునా పథాక్ని జిహెచ్ఎంసిలోని హైదరాబాద్ పార్లమెంట్లో ఆమెని భారతీయ జనతా పార్టీ నుంచి నిల్చోబెడితే ఎలా ఉంటుంది అనే ఒక విషయం చర్చకు వచ్చింది. నిజంగా అక్కడ దాదాపు కొన్ని దశాబ్దాలుగా ఎంఐఎం ఖాతాలో ఉంది హైదరాబాద్ పార్లమెంట్. అలాంటి పార్లమెంట్లో వెళ్ళి పోటీ చేయాలంటే ఒక పెద్ద సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అలాంటిది yamuna pathak అక్కడ పోటీ చేస్తుందా అంటే ఖచ్చితంగా పోటీ చేస్తుంది అని చెబుతున్నారు. దీనికి సంబంధించి ఆమె నేరుగా ప్రశ్నల వర్షం కురిపిస్తుంది అసదుద్దీన్ ఓవైసీ పైన.
చాలామంది గల్ఫ్కు సంబంధించి చాలామంది అభం శుభం తెలియని ఆడపడుచులని, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ ఆడపడుచులని ఎవరికి తెలియకుండా గల్ఫ్కి సరఫరా చేస్తున్నారు, వాళ్ళ జీవితాలను చెడగొడుతున్నారు అని చెప్పేసి ఓల్డ్ సిటీలోనే ఆమె వెళ్ళి పోరాటం చేస్తుంది. ఇది చూసి సమాజం కానీ ముఖ్యంగా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అక్కడ ఒకే పార్టీకి ప్రజలు కొన్ని దశాబ్దాలుగా ఓటు వేస్తూ వస్తున్నారు, కానీ ఆ ఏరియా డెవలప్మెంట్ అయిందా? ఆ ఏరియా డెవలప్మెంట్ అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ హిందువుల ముస్లింల క్రిస్టియన్ల పక్కకు పెడితే అక్కడ ప్రజలు వాళ్ళు డెవలప్ అయినరా, అలాగే చదువుకోకుండా చిరు వ్యాపారాలకే ఎగబడ్డరా అని చూస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు చదువు పక్కన పెట్టేసి చిరు వ్యాపారులే చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎదగలేకపోతున్నారు. చేస్తే చిరు వ్యాపారాలు, లేకపోతే ఈ దేశాన్ని దాటి వేరే దేశానికి వెళ్ళి అక్కడ బానిస బ్రతుకులు చేయడం, బానిస పనులు చేయడం. ముఖ్యంగా yamuna pathak అక్కడ ముస్లిం మైనారిటీలనే ప్రశ్నిస్తుంది. ఇన్ని దశాబ్దాలుగా మీకు ఎంఐఎం అసదుద్దీన్ owaisi ఎంపీగా ఉన్నాడు, ఏం చేసిండు? మీ బతుకులు మార్చిండా? మీ బతుకులు ఏమైనా మారినాయా? మీరు ఇంకా అలాగే ఉన్నారా? మీకు ఇంకేం అన్యాయాలు ఉన్నాయి? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా అని చెప్పేసి ఓల్డ్ సిటీలోనే ఆమె వెళ్ళి మాట్లాడిన తీరు అందరికీ ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పుకోవాలి. అంటే ఒక డేరుగా వెళ్ళి ఒక నియోజకవర్గం ఒక పార్టీ చేతిలోనే ఉంది, పైగా అదొక కులానికి కాదు ఒక మతానికి చెందినటువంటి ప్రాంతము, అక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయడానికి ఆమె సిద్ధమైంది. సో మొత్తానికి ఇది bjp కి ఒక మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఓల్డ్ సిటీలో మనం చూసాం చాలా సెగ్మెంట్లలో భారతీయ జనతా పార్టీ సెకండ్ ప్లేస్ వచ్చింది. ఖచ్చితంగా హిందూస్ ముస్లిమ్స్ అనే ఒక గొడవ, లేకపోతే మేము గొప్ప అంటే మేము గొప్ప అనే మాట ఉన్నప్పటికీ అక్కడ శాంతియుతంగా, అంటే ఎలాంటి గొడవ లేకుండా ఖచ్చితంగా ఇన్ని దశాబ్దాలుగా ఆ పార్టీకే ఆ నాయకునికే పగ్గాలు వచ్చినాయి. ఒక్కసారి మారితే ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా డెవలప్ కాని వాళ్ళు చాలామందే ఉండి ఉంటారు. ఎందుకంటే ఎన్నికల టైంలోనే మనకు బయట కనపడతారు తప్పితే నార్మల్ టైంలో మనకు ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవి కూడా అక్కడ కనిపించదు. ఓల్డ్ సిటీ అనేది ఒక ప్రత్యేక ప్రపంచంలాగే ఉంటుంది, అదొక ప్రత్యేక రాష్ట్రంలాగా. రాష్ట్రంలో జరిగేది ఓల్డ్ సిటీకి, ఓల్డ్ సిటీలో జరిగేది రాష్ట్రానికి సంబంధం ఉండదు. ఖచ్చితంగా yamuna pathak లాంటి పవర్ఫుల్ మహిళా నాయకురాలు కనుక అక్కడ నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా ఈసారి గెలవకపోయినా కూడా వచ్చే ఎన్నికలకు ఇదొక నాంది పలికే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా భాగ్యనగరం పాత బస్తీలో భాజపా కాషాయ జెండా ఎగిరేసే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది.